దేవతలే దిగివచ్చి జరిపించిన కళ్యాణం, పురజనుల వడలు పులకించిన వైభోగం, అగ్నిసాక్షిగా జమదగ్నితో జరిగిన రేణుకా ఎల్లమ్మ తల్లి వివాహం, వేద మంత్రాలతో ఒక్కటైన జమదగ్ని రేణుకా ఎల్లమ్మ తల్లి వివాహ మహోత్సవం చూసేందుకు రెండు కన్నులు చాలవు. మనసంతా నిండిన ఆ అమ్మవారి రూపలావణ్యం, ఈ వైభోగం గురించి ఎంత చెప్పినా తక్కువే. హైందవ పురాణాల్లో రేణుకా ఎల్లమ్మ తల్లిని గ్రామదేవతగా ఆరాధిస్తూ ఉంటారు. గ్రామాన్ని రక్షించే దేవతగా ఆ అమ్మ పూజలు అందుకుంటుంది. వైదిక మంత్రాలతో శాస్త్రోక్తంగా వైభోగాన్ని ప్రత్యక్షంగా తిలకించేందుకు అమ్మవారి వివాహ మహోత్సవాన్ని కన్నులారా వీక్షించి చరితార్థులయ్యారు. అమ్మవారి కళ్యాణం ఎంత అద్భుతంగా జరిగిందో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్తే అండి అందరికీ. ముందుగా శ్రీ బాలాజీ నగర్ ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ బాలాజీ నగర్లో అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కొత్తగా జరిగింది. ఈరోజు ఏళ్ళ నుంచి అమ్మవారు ఉండేది, మరి ఈసారి కొత్తగా అమ్మవారిని నిర్ణయం చేసింది పడింది. ఎంతో సంతోషంగా అమ్మవారికి ఈరోజు కళ్యాణం జరుగుతుంది. అదేవిధంగా నిన్న గంగతెప్ప పుట్టబంగారం అమ్మవారికి ఏమేమి కావాలో అవన్నీ సంతోషంగా చేయడం జరిగింది. నేను తెలుసు కదా మీకు, జోగిని దివ్యాని నిన్న బోనం ఎత్తుకోవడం జరిగింది. ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా మా కళ్యాణ మహోత్సవం జరుగుతుందండి శ్రీ బాలాజీ నగర్లో.
నా పేరు బలరాం, బుడిగ బలరాం. ఇక్కడ బాలాజీ నగర్ రా. ఎందుకంటే పుట్ట ఉంది. పుట్ట ఉంటే ఏమైందంటే చాలాసార్లు తీసేసిన, తీసిన కొద్దీ వస్తూ ఉంది. వస్తూ ఉంటే కొద్దిగా గురువుని పోయి అడిగిన, అడిగితే ఏమనంటే గుడి కట్టించుకో అన్నాడు. గుడి కట్టినాక ఇక గుడి కట్టలేదు. అక్కడ నేను నా ఆరోగ్యం బాగాలేదు. అప్పుడు ఆరోగ్యం బాగాలేకపోతే ఏమైందంటే నేను మొక్కిన, అమ్మ నాకు నా ఆరోగ్యం మంచి సక్సెస్ అయితే నీకు గుడి కట్టిస్తా అని మొక్కిన నేను.
అప్పుడు ఇక నాకు సక్సెస్ అయినాక ఈ గుడి కట్టించిన, చిన్నగా కట్టినాక భక్తులు కూడా చాలామంది సహకరించి సిటీకి వెళ్ళి వచ్చిండ్రు, ఇక్కడికి వెళ్ళి వచ్చి అందరూ ఏంటంటే ఇక్కడ గుడి కట్టాలి మంచిగా రేణుకెళ్ళమ్మ ఈ బాలాజీ నగర్ నిర్మించింది, అందరూ సహకరించిండ్రు మాకు.
ప్రజలు కూడా అంతా చాలా మొక్కులు తీర్చుకుంటున్నారు. అందరికీ మంచిగా జరుగుతుంది. ఈ కళ్యాణం కూడా మంచిగా జరుగుతుందని అందరి విశ్వాసము. చాలా బాగా ఉంది ఇక్కడ అమ్మవారు ప్రతిజ్ఞ చాలా మంచిగా ఉన్నది.
పుట్టలోన పుట్టినవమ్మ భూలోకమేలినవమ్మ అభితానందం పరమానందం ఎల్లమ్మ ఎల్లమ్మ నీ రూపము చూసిత పాపము. కొడుకు బాధ కేగాలేక కోరినావా మాతావాడా, ఇల్లు ఇల్లు తిరిగినవమ్మ ఇడుపుకైదు బొట్లు పెట్టి దోగురాలు ఏసమన్నా ఏసమన్నా కట్టినావా, కొడుకు పేరు చెప్పితే గోవు బాలమంతా దావు అభితానందం పరమానందం ఎల్లమ్మ ఎల్లమ్మ నీ రూపము చూసితే పాపము తొలగును. బలకంపేటల పుట్టినవమ్మ బలకంపేటల పెరిగినవమ్మ,
పుట్టినవమ్మ బల్కంపేటల పెరిగినవమ్మ.
ఏదో మోదర్సేనాలో ఏదో మోజీరాగోలా, ఏదో మోజీరాగోలా గవ్వాల దర్శనమాట, నీకు మొక్క నీ చేతులెందుకు నిన్ను తలువని దేహమెందుకో, తలసిన వారి ఇంటిలా తలకింది మెత్తావమ్మ అభితానందం పరమానందం ఎల్లమ్మ ఎల్లమ్మ నీ రూపము చూసిత పాపము తొలగును. 18 సంవత్సరాల నుంచి ఆనాడు అప్పటి నుంచి కూడా నేను పండుగలు చేసుకుంటూ వస్తున్నాను. అమ్మవారి దయ వల్ల ఇక్కడ నేను పండుగలు చేసినప్పటి నుంచి కూడా నాకు ఈ ఘట్కేసర్లో కూడా ఎన్నో పండుగలు వచ్చినాయి. అమ్మవారు ఆశీర్వాదం వల్ల ఇక్కడ పండుగలు చేసుకొని పోయినాక కూడా నాకు చాలా పండుగలు వచ్చినాయి. అప్పుడు చిన్న గుడి ఉండే, చిన్న గుడి నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు అమ్మవారు దయ వల్ల అమ్మవారు ఆశీర్వాదం వల్ల పెద్ద గుడి కట్టి మన బల్కంపేటలో ఏ ప్రకారంగా జరిగిందో ఈ రోజు కూడా అదే ప్రకారంగా మన గౌరవనీయులటువంటి మన బలరాం గారు, లక్ష్మి గారు వాళ్ళ కుటుంబ సమేతంగా అందరు కలిసి చిన్న గుడి నుంచి పెద్ద గుడి కట్టి ఈరోజు నాగుల పంచమి రోజు అమ్మవారు కళ్యాణం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడికి భక్తులు కూడా నేను చూసినప్పటి నుంచి కూడా ఎంతో మంది వచ్చి దర్శనం చేసుకుని పోతున్నారు. తలసిన వారింట తలకింద మీద, కోరిన వారికి కొడుకులు, అడిగిన వారికి ఆడవిల్లలు ఇచ్చుకుంటూ ఎంతో మంది చెప్పంగా కూడా నేను విన్నాను. నాకు కూడా మంచిగా అనిపించింది. నేను 18 సంవత్సరాల నుంచి నేను వరుసగా నేను పండుగలు చేసుకుంటూ వస్తున్నా కాబట్టి చిన్న గుడి నుంచి పెద్ద గుడి దాకా ఇంకా కూడా మాకు ఇదే ప్రకారంగా అమ్మవారు దయ మా మీద ఉన్నట్టయితే ఇంకా కూడా మేము పెద్ద ఎత్తున మేము పండుగలు చేసుకుంటూ మా భక్తులను మా అందరిని మేము కాపాడుకుంటూ అందరిని కూడా పై స్థాయికి అమ్మవారి దయ వల్ల అందరూ మంచిగా ఉండాలని నేను కోరుచున్నాను.
ఇంత అద్భుతమైన అమ్మవారి కళ్యాణాన్ని వీక్షించిన మనం, మన వీక్షకులు కూడా అమ్మవారి కృపకు పాత్రులు అవుతారని, అమ్మవారి దయతో ఈ ఋతువులో సంభవించే మహమ్మారుల నుంచి మనల్ని రక్షించాలని మనసారా కోరుకుందాం. స్వస్తి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.